హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకి బెంగళూరులోని కేఆర్పురంలో నార్త్ స్టైల్ రాజ్ దమ్ బిర్యాని అని ఒక హోటల్ ఉందండి. ఇదేంటంటే మనకి ఇక్కడ ఫేమస్ అంట. మా ఫ్రెండ్ చెప్పాడు, ఒకసారి ట్రై చేయమామా అని. సరే, ఎందుకు వేస్ట్ చేయడం టైం అని చెప్పేసి నేను వెంటనే ఏడు కిలోమీటర్లు జర్నీ చేసి మరి వచ్చేసాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే నేను ఒకటే తీసుకున్నాను, మటన్ దమ్ బిర్యానీ ఒకటే. టేస్ట్ బాగుంటే రేపు చికెన్ దమ్ బిర్యానీ ట్రై చే- ట్రై చేద్దామని. అందుకని చెప్పేసి ఒక మటన్ దమ్ బిర్యానీ, దాంతోపాటు చికెన్ కర్రీ తీసుకున్నాను. ఈ రెండు తీసుకున్న తర్వాత అయితే నాకైతే ఆ పీసెస్తో పాటు ఆ రైస్ కూడా మనకు మటన్ ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్ అంత బాగుంది. పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. దానికి తగ్గట్టుగానే పీసెస్ ఇచ్చాడు రీజనబుల్గా. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, అలాగే వేడిగా ఉంది. చెప్పాను కదా అడ్రస్, మనకి కేఆర్పురంలో మనకి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ఉంటే అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక్కడే తీసుకుంటాను చికెన్ బిర్యానీ రేపు.